రైతు ఆత్మహత్యల నివారణే అతని ప్రయోగాలకు ప్రేరణనిచ్చింది. ప్రకృతి సవాళ్లు అతడి ఆలోచనలకు పదును పెట్టాయి. నీటి సమస్య కొత్త సాగు పద్ధతులకు ఉత్ప్రేరకమైంది. తక్కువ ఉత్పాదకాలతో అధిక దిగుబడినిచ్చే జంటసాళ్ల పద్ధతిలో చేపట్టిన మొక్కజొన్న సాగు ఫలప్రదమైంది. ఎకరాకు యాభై క్వింటాళ్ల మక్కలతో అధిక దిగుబడి సొంతమైంది. విభిన్న పద్ధతుల్లో పంటలు సాగు చేసి మంచి ఫలితాలు సాధిస్తున్న ఆయనే వేముల వెంకటేశ్వరరావు. ఆ ఆదర్శ రైతు ప్రయోగాలు ఓరుగల్లు దాటి ప్రచారం పొందడంతో కేంద్రం సైతం ఇటీవల కృషి ఉన్నతి పురస్కారంతో సత్కరించింది. తోటి రైతులను ప్రభావితం చేస్తున్న ఆయన కృషిని మనం కూడా పరిశీలిద్దాం పదండి.
కరవు కాలంలోనూ ఏపుగా పచ్చగా దర్శనమిస్తున్న ఈ మొక్కజొన్న పొలం కృషి ఉన్నతి పురస్కారం గ్రహీత వేముల వెంకటేశ్వరరావుది. ఈయన స్వస్థలం వరంగల్ జిల్లా ఖానాపురం. విలక్షణ సేద్య పద్ధతులను అవలంబించడం వెంకటేశ్వరరావు ప్రత్యేకత. సాధారణ పద్ధతిలో ఎకరానికి ముప్పై ఐదు క్వింటాళ్లు రావడం గగనం. అలాంటిది జంటసాళ్ల విధానంలో యాభై క్వింటాళ్ల మొక్కజొన్నలు పండిస్తూ రికార్డు సృష్టించారీయన. భారత పరిశోధనా కేంద్రం శాస్త్రవేత్తలు సైతం ధృవీకరించిన ఈ పద్ధతిని తోటి రైతులు అవలంబించడం అన్ని విధాలా ఉత్తమమంటారు వేముల.
నీటి లభ్యత పూర్తిగా తగ్గిపోయింది మనకి. మనం ఎట్లా బతకాలి, ఎట్లా బండి అనే దాని మీద ఇట్లా ఎందుకు పెట్టకూడదు అనే ఉద్దేశం మీద ఆ నలభై ఇంచులకే ఒక లైన్ వేసి ఆ లైన్కి అటు ఇటు నాటు నాటినప్పుడు కొంతమంది రైతులు ఈ మధ్యలో రెండు సార్లు వస్తాయా, నువ్వేం మనిషివా, ఎందుకు పెడుతున్నావు అని చెప్పని అడిగితే, ఏమో పెడుతున్నా, ప్రయోగం చేస్తున్నా, ఎట్లా ఎట్లా ఆయన ఆ పరిస్థితుల్లో నేను చేసిన ప్రయోగం ఆసారి మంచిగా ఫలవంతమైంది. అదే విధానాన్ని ఇక కొనసాగించుకుంటున్నా. అయితే నన్ను చూసి మా దగ్గర రైతులు మొత్తం ప్రతి ఎవ్వరు కానీ డ్రిప్ మొత్తం కూడా ఇదే పద్ధతికి వచ్చారు. శ్రమ ఒకటి తగ్గుతుంది, ఫర్టిలైజర్ తగ్గుతుంది, దిగుబడిలో ఐదు నుంచి పది క్వింటాల వరకు వ్యత్యాసం వస్తుంది, పెట్టుబడిలో ఆరు ఏడు వేల రూపాయలు తేడా వస్తుంది. టోటల్గా పది నుంచి పదిహేను వేలు నికరంగా రావాలి. ఈ నాకు ఈ అవార్డు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. నా సంతోషం కలకాలం ఉండాలంటే ఈ విధానం నాలుగు కాలాల పాటు ఇక జీవించినప్పుడే నా ఇక సంతోషానికి ఒక అర్థం.
వాణిజ్య పంటలతో చితికిపోయిన వెంకటేశ్వరరావు వ్యవసాయానికి దూరంగా పారిపోకుండా వినూత్నంగా సాగారు. జంటసాళ్ల విధానాన్ని ఆవిష్కరించారు. తెలంగాణ వాతావరణానికి మొక్కజొన్న భేషని గుర్తించారు. ఈ ఆరుతడి పంటను డ్రిప్ ద్వారా ఎడం సాళ్లలో విత్తడంలో విజయవంతమయ్యారు. తక్కువ నీరు, కొద్దిపాటి ఎరువులు, తక్కువ శ్రమతో నికరాదాయం పొందడం నేర్చుకున్నారు. ఈ విధంగా మొక్కజొన్న పండించటంలో యావత్ రైతాంగానికి ఆదర్శప్రాయుడైన వెంకటేశ్వరరావు ఈ విధానం అందరికీ చేరువైనప్పుడే తనకు నిజమైన సంతోషమంటారు.
మన తెలంగాణ రాష్ట్రంలో ఏమవుతుందంటే అన్ని పంటల కంటే సుఖంగా హాయిగా పండే పంట, నమ్మకమైన పంట ఒక మొక్కజొన్నే. దీంట్లో మొక్కల సంఖ్య అనేది తగ్గే అవకాశాలు చాలా తక్కువ. ఎక్కడ నీటి బొట్టు పడకనో ఏమైనా డిప్పర్ మూసకపోతే అక్కడ మొలవ తప్ప ప్రతి ఒక్క మొక్క మొలుస్తుంది. దీంట్లో ఓన్లీ విత్తనం ఖర్చే. డ్రిప్ వేస్తానికి రెండు వందలు, విత్తనం ఖర్చు ఒక వెయ్యి రూపాయలు, పన్నెండు వందలతో అయిపోయే దాన్ని అంటే అందరు చేసే విధానంలోకి వచ్చేసరికల్లా అరక దున్ని అంటే ఒక ఎకరానికి రెండు అరకలు కావాలి, రెండు వేలు అయిద్ది. రెండు వేలు విత్తనానికి, నాలుగు వందల కూలీలకి, ఒక డిఏపి బత్త ఎకరానికి ఆరు నుంచి ఎనిమిది కిలోలు మామూలుగా వేస్తున్నాం నైట్రోజన్. ఈ విధానంలో కేవలం ఒక్క బత్త కూడా పండించవచ్చు. కానీ మనం దిగుబడులు అత్యధికంగా కావాలని చెప్పి మనం కోరుకుంటున్నాం కాబట్టి బస్తాన్నర నుంచి రెండు బస్తాలు ఖచ్చితంగా వాడాలి నైట్రోజన్. నైట్రోజన్ వాడడం వల్ల దీని దిగుబడి ఆటోమేటిక్గా పెరుగుతుంది. అంటే ఇంకొక సాలు మధ్య దూరం ఎక్కువ ఉండడం వల్ల ఆ గాలి వెలుతురు పడి మొక్కలో పిండి పదార్థం బాగా తయారై దిగుబడులు అత్యధికంగా వస్తానికి కారణం ఇది. ఈ విధానంలో మొక్కల సంఖ్య మినిమం ముప్పై మూడు వేల నుంచి ముప్పై ఆరు వేల దాకా ఉంటుంది. అంటే ఆ విత్తన రకాలను బట్టి. మామూలు విధానంలో ఇరవై ఆరు వేల నుంచి ముప్పై లోపే ఉంటుంది. నేను ఈ విధానం సాగు చేయబట్టి ఇప్పటికి మూడు సంవత్సరాలు అయిపోయింది. ఇది నాలుగో సంవత్సరం. నేను ఫస్ట్ చేసినప్పుడు నేను ఒక్కనే చేశాను, ఇవాళ ఇక్కడ మొత్తం అయిపోయింది. అదేవిధంగా రాష్ట్రం మొత్తం కూడా అయ్యే అవకాశం ఉంటుంది ఈ విధానంలో.
నాలుగేళ్లుగా జంటసాళ్ల ప్రస్థానం ఖానాపురం, దుగ్గొండి మండలాల్లో కొనసాగుతోంది. తన వద్దకు వచ్చిన యువ రైతులకు ఈ విధానం గురించి వివరిస్తూ సాంకేతిక సలహాలతో వారిని ప్రోత్సహిస్తున్నారు. తక్కువ పెట్టుబడితో అధిక దిగుబడి వస్తుండటం వల్ల యువ రైతులు సైతం జంటసాళ్లలో మక్కల సేద్యానికి ఆసక్తి కనబరుస్తున్నారు. నేలను సారవంతం చేసే వేముల సాగు విధానాన్ని తోటి రైతులు అభినందిస్తున్నారు.
నేను గతంలో మామూలుగా సాగు చేశానండి. దిగుబడులు రాక పెట్టుబడులు ఎక్కువయ్యి ఆర్థికంగా బాగా చితికిపోయానండి. బాబాయ్ గారిని చూసి జంటసాల పద్ధతిలో తక్కువ పెట్టుబడితో డ్రిప్ ఇరిగేషన్ పద్ధతి ద్వారా తక్కువ నీటి వినియోగంతో ఒక ఎకరానికి దాదాపు అతి తక్కువ పెట్టుబడితో అత్యధికంగా ముప్పై ఐదు నుంచి యాభై క్వింటాల వరకు తీసి దిగుబడులు తీసి మా లాంటి యువ రైతులకి ఆదర్శంగా నిలిచారండి. వారిని మేము స్ఫూర్తిగా తీసుకొని మేము కూడా ఈ రెండు సంవత్సరాల నుంచి డ్రిప్ ఇరిగేషన్ పద్ధతి ద్వారా అధిక దిగుబడి సాధిస్తున్నందుకు మాకు చాలా గర్వకారణంగా ఉంది.
నేను ఈ సంవత్సరమే కొత్తగా వ్యవసాయం మొదలుపెట్టాను. ఎందుకు మొదలుపెట్టానంటే ఇక్కడ ఖానాపురం గ్రామంలో రైతు వేముల వెంకటేశ్వరరావు గారు అని ఉన్నారు. ఆయన డ్రిప్ సిస్టమ్ ద్వారా జంటసాలు ద్వారా మొక్కజొన్న వేస్తున్నారు. మనకి ఎకరానికి వచ్చేసి కింటా మొక్కజొన్న లాస్ట్ ఇయర్ ఫిఫ్టీ కింటాస్ అయినాయి ఆయనకి. అందువల్ల ఆయన చేసే విధానం పద్ధతి నచ్చి నేను కూడా ఈ సంవత్సరం మళ్ళీ డ్రిప్ ద్వారా జంటసాల పద్ధతిను నేను కూడా మొక్కజొన్న వేశాను. చాలా బాగుంది. మళ్ళీ కూడా ఇప్పుడు మళ్ళీ జంటసాల పద్ధతిలో మళ్ళీ స్వీట్ కార్న్ వేసాము, అది కూడా బాగానే ఉంది. దయచేసి రైతులందరూ కూడా అదే విధానం పాటించాలని కోరుకుంటున్నాను.
నూతన పద్ధతిలో వ్యవసాయం చేస్తూ అధిక దిగుబడులు తీసే రైతులకి ఇచ్చే అవార్డు అది. అది రావడం సంతోషంగా ఉన్నది. ఎక్కువ ఎరువు వేయడం వల్ల భూమికి మనం చాలా సత్వ పెంచినట్టు అయింది. మేము ఇంతకుముందు అనుకునే వాళ్ళం రెండు వేల ఇరవై వచ్చే వరకు ఒక్కొక్క ఎకరానికి పది బస్తాలు యూరియాతోనే పంటలు పండుతాయి అనుకున్నాం. కానీ ఈ వెంకటేశ్వర ఈ కొత్త పద్ధతి కనిపెట్టడం వలన రైతులకి చాలా లాభం, మనం భూమికి కూడా చాలా శక్తిని ఇచ్చిన వాళ్ళు అవుతున్నాం. అంటే అది మనకి ఇంకా ఇరవై ముప్పై సంవత్సరాల దాకా ఇట్లా తక్కువ ఎరువు వేసుకుంటూ వెళ్తే అది అధిక దిగుబడులు ఇచ్చుకుంటూ మన రైతులు కాపాడే పరిస్థితి ఉంది.
వ్యవసాయ శాఖ సైతం ఈ పద్ధతిని రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు పరిచయం చేసే పనిలో నిమగ్నమైంది.
మరి వివిధ శాస్త్రవేత్తలు హైదరాబాద్ నుండి కానివ్వండి, మనకు వరంగల్ నుండి కానివ్వండి, మరి వాటర్ టెక్నాలజీ సెంటర్కి వెళ్ళి కూడా గత సంవత్సరము మరి డైరెక్టర్ గారు కూడా వచ్చి ఇక్కడ ఒక పంట క్షేత్రం కూడా పెట్టడం జరిగింది. దీన్ని రైతులు చాలా ఈ చుట్టుపక్కల గ్రామాల్లో కానీ మండలాల్లో కానీ చాలా మంది అవలంబిస్తున్నారు. దీని ద్వారా రైతులకు తక్కువ పెట్టుబడితోటి నాణ్యమైన అధిక దిగుబడులు సాధిస్తున్నారు. దీని ఇది ఎంతో లాభసాటిగా ఉంది. కాబట్టి రైతు సోదరులందరూ ఇలాంటి పద్ధతులు మరి లాభసాటి వ్యవసాయం చేయాలని మీ అందరినీ మరి మీడియా ద్వారా కోరుచున్నాను.
పదేళ్లుగా నీటి పొదుపే లక్ష్యంగా బిందు సేద్యాన్ని అమలు చేస్తున్నారు వేముల వెంకటేశ్వరరావు. క్యాబేజీ, మిర్చి సహా పదహారు రకాల పైర్లను వినూత్న పద్ధతుల్లో అధిక దిగుబడులు సాధించారు. సేద్య రంగంలో తన సేవలకు ఎన్నో అవార్డులు, రివార్డులు ఇప్పటికే వరించాయి. తాజాగా కృషి ఉన్నతి పురస్కారం దక్కటం పట్ల తోటి రైతులతో పాటు వ్యవసాయాధికారులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.